నమస్తే, నేను మీ Kowsar Jahan. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం వేడెక్కుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థిని ప్రకటించడంతో పొత్తులో ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం కూడా తమ ఉమ్మడి జాబితాని ప్రకటిస్తారు అని చెప్పేసి మీడియా ఛానల్స్ ఊదరగొడుతున్నాయి, సోషల్ మీడియా ఛానల్స్ కూడా. ఈరోజు వాళ్ళిద్దరు భేటీ కావడంతో సాయంత్రానికల్లా ఖచ్చితంగా వీళ్ళిద్దరూ కలిసి తమ తమ అభ్యర్థుల ఉమ్మడి జాబితాని ప్రకటించేస్తారు అని చెప్పి ఊహాగానాలు ఊపందుకున్నాయి. అయితే ఒక చిన్న లాజిక్, చాలా ముఖ్యమైన టెక్నికల్ విషయాన్ని విస్మరిస్తున్నారు. ఎన్డీఏలో పొత్తులో ఉన్నటువంటి జనసేన ఎవరితోనూ పొత్తులో లేనటువంటి తెలుగుదేశంతో కలిసి ఎలా నడుస్తారు, ఎలా అభ్యర్థుల్ని ప్రకటిస్తారు? ఒకవేళ అభ్యర్థుల్ని ప్రకటించాలి అంటే పవన్ కళ్యాణ్ అటు ఎన్డీఏతో పొత్తులోంచన్నా బయటికి రావాలి, లేదా తెలుగుదేశాన్ని తీసుకెళ్ళి ఎన్డీఏలో కలపాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగకుండా ఉమ్మడి అభ్యర్థులు ఎలా ప్రకటిస్తారు? అసలు వీళ్ళిద్దరూ కలిసి ఉమ్మడిగా నడిచే అవకాశం ఎలా ఉంది? చాలా కీలకమైన విషయం. ఇక ఈ ఇద్దరు నాయకులు కూడా వాళ్ళ అభ్యర్థుల విషయంలో త్వరగా త్వరగా నిర్ణయం తీసుకోకుండా, వాళ్ళ కూటమి విషయంలో కూడా సరైన నిర్ణయం వెంటనే తీసుకోకుండా, ఎన్నికలు దగ్గర పడుతున్నా అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల శంఖారావం పూరించేసినా సరే ఇంకా నిర్ణయం తీసుకోకపోగా, ఇలా వచ్చేటువంటి ఊహాగానాల వల్ల ఇరు పార్టీల్లో కూడా అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ వాళ్ళ పేర్ల గురించి ఆశలు పెట్టుకుని ఆశావహులందరూ అనవసరమైన గందరగోళానికి గురవుతున్నారు. పైగా గొడవలకు కూడా దారితీస్తోంది పరిస్థితి. కాబట్టి ఈ నాయకులు సరైన నాయకులుగా వ్యవహరించి తొందరగా వాళ్ళ పొత్తు విషయాన్ని తేల్చుకుని వాళ్ళ అభ్యర్థులకు ఒక దారి చూపించాలి. ఇప్పుడైనా సరే పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి సంబంధాలు తెంచేసుకుంటారా, లేదా ఇక్కడున్న టీడీపీని తీసుకెళ్ళి వాళ్ళతో సంబంధాన్ని కలిపొచ్చి అప్పుడు వీళ్ళ ప్రేమ బంధాన్ని ప్రకటిస్తారా? మీడియా ఛానల్స్ అత్యుత్సాహాన్ని తగ్గించి కొంచెం బేసిక్ లాజిక్స్ని, టెక్నికల్ ఆస్పెక్ట్స్ని పట్టించుకోకుండా ఇలా అనవసరమైన ఊహాగానాలు ప్రసారం చేస్తే పాపం ఆశావహులు ఇబ్బంది పడతారు. వాళ్ళ ఆశల మీద చివరికి నీళ్లు చల్లినట్టు అవుతుంది. అంతేకాదు, అనవసరమైన గందరగోళం, గొడవలు కూడా జరుగుతాయి. ఒకవేళ పవన్ కళ్యాణ్ జాబితా ప్రకటించారు అంటే ఖచ్చితంగా మనం ఒక నిర్ణయానికి రావచ్చు. ఈయన ఎన్డీఏతో పొత్తు తెంచేసుకొని చంద్రబాబుతో కలిసి నడుస్తున్నారు అని చెప్పి.